సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛ పచ్చదన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసేందుకే పనిచేస్తుందని తెలిపారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన అనంతరం శిథిలావస్థకు పాఠశాల తరగతి గదిలో పరిశీలించిన సందర్భంగా విద్యార్థులతో ముచ్చటిస్తూ పాఠశాల భవనాలు నిర్మించినట్లయితే ఎంతో ఉత్సాహంగా చదువుకుని ప్రయోజకులం అయితామని ఎమ్మెల్యేకి విద్యార్థులు వాగ్దానం ఇవ్వడం జరిగింది. మంచిగా చదువుకొని ఉన్నత స్థాయి శిఖరాలకు ఎదగాలని విద్యార్థులను కోరడం జరిగింది. తక్షణమే ప్రభుత్వంతో మాట్లాడి కొత్త భవనాల కోసం ప్రయత్నం చేస్తానని తెలిపారు. అనంతరం మహిళా సంఘాలతో ఆశా వర్కర్లతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి ఉద్యోగులు యువకులు ప్రతి ఒక్కరూ సహకరించి ముందుకు సాగాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గుత్తా ఉమా ప్రేమ్చందర్ రెడ్డి, జెడ్పీటీసీ మాజీ వీరమల్ల భానుమతి వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాజీ మండల అధ్యక్షులు ఎండి అక్బర్ బాయ్, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మందుగుల బాలకృష్ణ, మాజీ సర్పంచ్ కొండ్రెడ్డి నరసింహ, చండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పానుగోతు బాలు నాయక్, వివిధ ప్రభుత్వ అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని ఎకరాలు ఉందని అడుగుతున్నా ప్లాన్.
పది ఎకరాలు ఉంటుంది సార్ మినిమం పది ఎకరాలు.
టోటల్ ఏడు ప్లాంట్ ఎన్ని ఎకరాలు కట్టింది మొత్తం వాళ్ళ అది కరెక్ట్ తెలుసుకోండి.
ఏ
ఎవరైనా మెయిన్ పర్సన్
దేవయ్య సార్ అని వరంగల్ ఉన్నారు.
ఓనర్ అంటున్నా, ఫ్యాక్టరీ ఓనర్ ఎవరు?
అవును, ఓనర్ సార్, ఓనర్ దేవయ్య
నెంబర్ ఉందా?
సార్ ఆయన ఎన్ఆర్ఐ సార్ ఆయన
మన వాళ్ళనైనా వేరే వాళ్ళకి
సార్ పోయి మేము ముగ్గురు కూడా మాట్లాడినాం
కాదు సతీష్ గారు,
ఎన్నిసార్లు పోయినా రెస్పాండ్ కాడు సార్ అని చెప్పి ముచ్చట చెప్తుంటే అంతే
ఈసారి
కొంచెం ముచ్చట
రెస్పాండ్ కాడు. ఆ వాసన వస్తూనే ఉంటుంది, పబ్లిక్ ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది.
అస్సలు వినడు. మీరు ఏం చేస్తున్నారు మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు.
మనం అనుకుంటే నడుస్తుంది అది.
నడవ సార్,
ఇట్లా మాట్లాడుతున్న చేతకాదు మాట్లాడుతుంది ఎట్లా చేస్తాను మనం కాదా నడపగలుగుతాం ఇక్కడ మరి ఇంతమంది ఉండి మన దాంట్లో ఉండి
నడవలేడు సార్. చెప్పినాం సార్ మేము ఆడ పోయి కూర్చొని మాట్లాడినప్పుడు కూడా
నోటీస్ ఇచ్చేసారు. ఈ రోజే పోయి మొత్తం పరిశీలించి, స్మెల్ పరిశీలించి, రాజు కూడా పరిశీలించి, as per plan government act ప్రకారం ఎంఆర్ఓ ఆర్డీఓ గారు మీరు అందరూ కలిసిపోయి నోటీస్ ఇచ్చేసాను.
నిన్న సతీష్కి చెప్తే ఫోన్ చేసి
రేపు సాయంత్రంలో కూడా కంప్లీట్ వెళ్ళిపోవాలి. ఈరోజు ఇన్స్పెక్షన్ చేయి, ఎంఆర్ఓ గారు తీసుకోపు, అవసరమైతే ఆర్డీఓ గారు తీసుకో,
మరి
వాటికే డస్ట్ కూడా వస్తుంది సార్.
ఆర్డీఓ గారు తీసుకుంటే నేను చెప్తా. ఇన్స్పెక్షన్ చేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ స్మెల్ రాకుండా నడిచినట్టయితే నడపండి, లేకుంటే బంద్ చేయండి అని చెప్పి ఫస్ట్ నోటీస్ ఇచ్చేసి నోటీస్ కూడా ఇచ్చేసి
పొట్టు లేక కూడా నల్లగా దుమ్ము లేక వస్తుంది సార్, డస్ట్ కూడా వస్తుంది.
దుమ్ములాగా
సార్ పొగల కలిసి వాతావరణం వస్తుంది సార్. బయట
యాక్షన్ తీసుకున్నాను.
విలేజ్లో కూడా పార్కింగ్ పోతామండి.
గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలంటే మీ దగ్గర ఫస్ట్ గ్రామ పంచాయతీ నెల నుంచి బయటకు వస్తుందా?
రావట్లేదు.
ఎన్ని రోజులు ఎంత వచ్చేది అంతకుముందు నెలకు?
అంటే జనాభా ప్రతిపాదికన వచ్చింది.
అంతకుముందు కూడా
అదే ఈ గ్రామానికి ఎంత వచ్చేది రా?
తొమ్మిది లక్షల యాభై ఆరు వేలు, ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు, సార్ అంటే నెలకి ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు.
ఎంత నెలకు ఎనిమిది లక్షల యాభై ఆరు వేలు వచ్చేదా? ఎన్ని రోజులే రాదా?
సర్పంచ్ ఫిబ్రవరి నుంచి
సిక్స్ మంత్స్
అంతకుముందు కూడా కరెక్ట్ ఏం రాలేదు.
ఫిబ్రవరి నుంచి రాలేదు.
ఆ?
ఫిబ్రవరి సెకండ్ నుంచి రాలేదు సార్.
అంటే జనవరి పైసలు ఫిబ్రవరి వచ్చాయా? ఫిబ్రవరి పైసలు మార్చి వస్తాయా?
జనవరి పైసలు ఫిబ్రవరి.
ఆ, జనవరి పైసలు వచ్చినాయా?
జనవరి పైసలు.
ఫిబ్రవరి, March, April, May, June, July, ఇలా ఆగస్టు, ఆరు నెలల పైసలు రాలేదా? రాలేదా? అంటే దాదాపు నీకు ఎనిమిది నలభై ఐదు లక్షలు అంటే యాభై లక్షల రూపాయలు రాలేదు. మరి ఎట్లా మెయింటైన్ చేస్తారు?
ఈ గ్రామ పంచాయతీ ట్యాక్స్ ట్యాక్స్ అమౌంట్ కూడా అయిపోయింది.
ఉందా బ్యాలెన్స్? ఉందా ఇప్పుడు?
వన్ ల్యాక్.
మళ్ళీ ఇలా ఆ గ్రామ పంచాయతీ కార్మికులందరికీ జీతాలు ఇచ్చిండ్రా? ఏ- ఎప్పటి వరకు ఇచ్చింది? జూన్ వరకు.
మే మే కంప్లీట్ అయిపోయింది. June, July two months అయిపోయింది.
June ఇప్పుడు ఎంత నెలకు జీతాలు ఎంత ఉన్నాయి?
ఒక లక్ష తొంభై రెండు వేలు.
దాదాపు రెండు లక్షల రూపాయలు జీతాలే ఉన్నాయి.
కరెంట్ చార్జెస్ మూడు లక్షల యాభై ఆరు వేలు సార్.
ఏది?
Current bill, current bill, current bill sir.
Current
ఇప్పుడు ఆన్లైన్ నుంచి కడుతున్నారు కరెంట్ బిల్లు?
అసలు
ఎట్లా కడుతున్నారు ఆల్రెడీ?
పన్నెండు పాత అమౌంట్ సార్, పన్నెండు వేలు, పదిహేను వేలు.
పార్ట్ పేమెంట్ కడుతున్నాం సార్. ప్రతి సర్వీస్ నెంబర్ మీద మినిమం ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ కడుతున్నాం సార్.
ఐదు వందల వెయ్యి
ఫుల్ పేమెంట్ చేయట్లేదు.
ఎన్ని మీటర్లు ఉన్నాయి మీకు?
ఇరవై ఎనిమిది మీటర్లు.
ఎందుకు ఇరవై ఐదు?
బోర్డ్స్.
బోర్లు, మన స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదా.
మళ్ళీ ఈ కమర్షియల్ బిల్డింగ్ కూడా ఉంది.
అన్ని కలిసి ఎన్ని ఎంత వచ్చేది బిల్లు, కరెంట్ బిల్లు ఎంత మీకు?
మూడు లక్షల యాభై ఆరు వేలు ఒక నెల, మూడు లక్షల డెబ్బై వేలు.
జీతాలు అది మళ్ళీ కరెంట్ బిల్లు మూడున్నర, నాలుగు, రెండు, ఆరు వేలు. ఇంకేముంటుంది మీకు?
టూ ల్యాక్స్ వన్ ల్యాక్
జీతాలు పోతుంది, కరెంట్ బిల్లు. నేను వచ్చేది ఎన్నో ఎన్ని లక్షలు అంటున్నావు కదా, ఆరు లక్షల కింద పోయింది కదా. ఇంకా మరి డ్రైనేజీ ట్రాక్టరు, డీజిల్ అవన్నీ సపరేట్ కదా మళ్ళీ. ఇప్పుడు ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి?
ఒక ఆటో, ఒక ట్రాక్టర్, ఒకటి రోజు.
ఇది ఒక డోజరు.
ఆటో, ట్రాక్టర్.
సరిపోతున్నాయి మరి ఇప్పుడు?
సార్.
డంప్ యార్డ్ ఎక్కడ ఉంది? ఇదంతా తీసుకుపోయి ఎక్కడ వేస్తారు డంప్ యార్డ్?
డంపింగ్ యార్డ్.
ఎక్కడ?
కంకణాల.
ఆ?
కంకణాల Survey road.
సెక్రటరీ.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఉందాడు? అంటే రెండు అన్ని రకాల చెత్త ఆడనే వేస్తున్నా, సపరేట్ చేస్తాను కదా.
సపరేట్ చేస్తున్నాం,
కంపోస్ట్ ప్రిపరేషన్ అవుతుంది.
పార్టీషన్ చేస్తున్నాం.
సెగ్రిగేషన్ చేసి కంపోస్ట్ ప్రిపరేషన్ అవుతుంది సార్.
పని చేస్తుందా అది?
చేస్తున్నాం.
కంపోస్ట్ రెడీగా ఉంది సార్. కంపోస్ట్ ఇప్పుడు రెడీగా ఉంది సార్. వర్మీ కంపోస్ట్ కంపోస్ట్ సెగ్రిగేట్ చేసి కంటిన్యూస్ సైకిల్ చేస్తున్నాం సార్.
రెడీ ఉంది.
ప్రాసెస్ అవుతుందా?
అవుతుంది సార్.
అవుతుంది.
ఒక ముప్పై స్ట్రీట్ లైట్ అవసరం ఉన్నాయి సార్ లోకల్.
లైట్స్. ఇప్పుడు ఒకటి ఏంటంటే డ్రైనేజ్ మీద ఫోకస్ చేయండి. ఇప్పుడు మొత్తం వర్షాకాలం కదా, దోమలు ఈగలు అని కాకుండా ఇప్పుడు ఇప్పుడు ఇవాళ నుంచి ప- ప- పరిశుభ్ర ప్రోగ్రామ్ ఈరోజు ఏం ఏం కార్యక్రమం చేపట్టారు?
ఇవాళ ఓన్లీ ఐఈసీ ప్రోగ్రామ్స్ అవగాహన తీసుకొచ్చి ఎస్హెచ్జి గ్రూప్స్ లో ఈ ఫైవ్ డేస్ ఏం చేయాలనే దాని గురించి సార్. దాని తర్వాత శానిటేషన్, ఈచ్ అండ్ ఎవ్రీ గల్లీలో వెళ్ళేసి మనం శానిటేషన్, దాని ప్రాముఖ్యత అది చెప్పడం, స్కూల్స్ లో ఎడ్యుకేషన్ కాంపిటీషన్.